Hyderabad ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద brs నేతలను పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో brs నేతలకు పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. పలువురు brs శ్రేణులను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. దీంతో అక్కడి నుంచి bus bhavan కు ర్యాలీగా వెళ్తున్నారు. మరోవైపు bus bhavan దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. రైట్, bus bhavan వద్ద ఇక పోలీసులకు brs నేతలకు కొద్దిగా తోపులాట జరిగింది. అక్కడ ప్రస్తుతం కేటీఆర్, harish rao వీళ్ళందరూ కూడా ఉన్నారు. ప్రస్తుతం పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేసే పనిలో ఉన్నారు. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. రైట్ చందు, చెప్పండి, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఆ ఘర్షణ వాతావరణం ఏమైనా ఉందా, ఇంకా తగ్గిందా?
నిన్న ఈరోజు ఆర్టీసీ ఛార్జీల పెంపును నిరసిస్తూ brs పార్టీ చలో bus bhavan కార్యక్రమాన్ని చేపట్టింది. ఉదయం కొంతమేరకు brs నేతలను అడ్డుకున్నప్పటికీ తర్వాత వాళ్ళని పంపించారు. ఆ క్రమంలోనే ఆర్టీసీ బస్సుల్లో నేతలంతా కూడా bus bhavan కు చేరుకున్నారు. ప్రస్తుతం bus bhavan లోపలికి కేటీఆర్, అదేవిధంగా harish rao, తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎమ్మెల్యేలంతా కూడా bus bhavan లోపలికి వెళ్లారు. ఆర్టీసీ ఎండీతో సమావేశమయ్యారు. ఛార్జీలు వెనక్కి తీసుకోవాలని కూడా ఆర్టీసీ ఎండీ నాగిరెడ్డిని కూడా డిమాండ్ చేశారు. ఆ ఈ మేరకు పార్టీ తరఫున ఒక లేఖను కూడా ఆ ఎండీ నాగిరెడ్డికి అందజేశారు. ప్రభుత్వ బకాయిలపై కూడా వివరాలు అడిగి నేతలు తెలుసుకున్నారు. ముఖ్యంగా పదమూడు వందల యాభై మూడు కోట్ల మహాలక్ష్మి స్కీమ్ బకాయిలు పెండింగ్ లో ఉన్నాయని కూడా ఎండీ brs పార్టీ నేతలకు తెలిపారు. ముఖ్యంగా తొమ్మిది వేల రెండు వందల నలభై ఆరు కోట్ల ఆర్టీసీ గ్రాంటును విడుదల చేసినట్టు కూడా ఆ brs నేతలు కూడా తెలిపారు. కానీ ప్రభుత్వం ఆర్టీసీని ముంచేలా కుట్ర చేస్తుందంటూ కూడా ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసేందుకు అన్ని కుట్రలు చేస్తుంది కాంగ్రెస్ సర్కార్ అంటూ కూడా ఇప్పటికే ఆరోపిస్తారు. ప్రస్తుతం అయితే ఆర్టీసీ ఎండీ నాగిరెడ్డితో brs నేతలతో సమావేశం అయ్యి వివరాలన్నీ కూడా తెలుసుకుంటున్నారు. ఆర్టీసీ ఛార్జీలను వెంటనే తగ్గించాలని కూడా కోరుతున్నారు. అయితే బయట bus bhavan బయట మాత్రం కొంత కొంత ఆందోళనకర పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే brs పార్టీ సంబంధించినటువంటి ద్వితీయ స్థాయి నేతలంతా కూడా bus bhavan కు చేరుకుంటున్నారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు అయితే అడ్డుకుంటున్నారు. వాళ్ళని లోపలికి వెళ్ళని బ్యారికేడ్లు పెట్టి అడ్డుకున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో కొంత ఉద్రిక్త వాతావరణం అయితే bus bhavan బయట అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే కొంతమంది యువ నేతలు, ముఖ్యంగా అటు ముఠా గోపాల్ తనయుడు, ఎమ్మెల్యే ముఠా గోపాల్ తనయుడు ఆ ముఠా జయసింహ కావచ్చు, అదే తలసాని సాయి కిరణ్ యాదవ్ తదితరులు అందరినీ కూడా పోలీసులు అక్కడ అడ్డుకున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. మొత్తంగా చూసినట్టయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా కొంత హైడ్రామా అయితే నడిచింది. ఎందుకంటే ఉదయం ఎనిమిదిన్నరకే ఆ harish rao కావచ్చు, కేటీఆర్ వారు ఎక్కడైతే డెస్టినేషన్ పాయింట్ ఉందో అక్కడి నుంచి బయలుదేరి bus bhavan కు రావాల్సి ఉంది. కానీ ఉదయమే harish rao నివాసం వద్ద, అదేవిధంగా కేటీఆర్ నివాసం వద్ద, ఇటు ఎమ్మెల్యేల నివాసాల వద్ద ఆ పోలీసులు భారీగా మోహరించి హౌస్ అరెస్ట్ చేశారు. కొంతమంది నేతలు అయితే బయటికి రానియలేదు. చాలా సేపటి తర్వాత మాత్రమే పోలీసులు ఆ ఈ ఇరువురు నేతలను కూడా వదిలిన నేపథ్యంలో హరీష్ harish rao మెహదీపట్నం బస్ స్టాప్ నుంచి ఆర్టీసీ బస్సులతో ప్రయాణి ప్రయాణికులతో ముచ్చటిస్తూ ఆయన bus bhavan చేరుకున్నారు. అదేవిధంగా కేటీఆర్ ఆ Red Soil Secunderabad Red Soil bus stop నుంచి కూడా ఆర్టీసీ బస్సులతో బస్సులో ప్రయాణిస్తూ bus bhavan కి వచ్చారు. బస్సులో ఆ వివరాలు కూడా ప్రయాణికులను అడిగి తెలుసుకున్నారు. ఛార్జీలు ఏ మేరకు పెరిగాయి, ఎంత మేర పెరిగింది, ఎంత భారం పడుతుంది మీకు అంటూ కూడా ఆ వారితో ముచ్చటించారు. ఆ తర్వాత bus bhavan కి వచ్చి వారు నేరుగా ఆర్టీసీ ఎండి చాంబర్కి వెళ్లి ప్రస్తుతం ఆర్టీసీ ఎండీతో భేటీ అయ్యారు. ఆర్టీసీ ఎండీతో ప్రస్తుతం మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఆర్టీసీ ఛార్జీలు తగ్గించేందుకు కూడా తమ పోరాటం కొనసాగుతుందని కూడా ఎండీకి చెబుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మొత్తంగా చూసినట్టయితే ఈ bus bhavan కార్యక్రమం కొంత ఉద్రిక్త పరిస్థితులకైతే దారి తీసింది. Yamuna.
Right, thank you Chandu.